Nigha Telugu టీవీకి స్వాగతం. భూ సమీకరణ పేరిట అమరావతి రాజధాని రైతులను నమ్మించి మభ్యపెట్టి లేనిపోని ఆశలు కల్పించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోసం చేయాలని చూస్తున్నారని, అప్పనంగా రైతుల భూములు ఆక్రమించి ఆన్లైన్లో రియల్ ఎస్టేట్ పేరిట వ్యాపారం చేయడం సమంజసం కాదని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు ఆరోపించారు. ఆదివారం నిడుముక్కల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ల్యాండ్ పూలింగ్ పేరిట వారు ఇచ్చే ఇరవై ఐదు సెంట్లు భూమి అభివృద్ధి చేసి రిటర్న్ ఇస్తానని పదేళ్ల క్రితం తీసుకున్న భూములు నేటికి అభివృద్ధి చేయకపోవడం ఆయన మోసపూరిన విధానాలకు నిదర్శనమని జంజనం కోటేశ్వరరావు విమర్శించారు. భూ సమీకరణ కోసం రైతులు అందజేసిన భూమిలో రైతులకు కేటాయించిన ఇరవై ఐదు సెంట్లు మినహాయించి మిగిలిన డెబ్బై ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వం పేరిట చేజిక్కించుకొని అభివృద్ధి పేరిట పలు వ్యాపారాల సంస్థలకు కట్టబెట్టి నేటికి అనుకున్న లక్ష్యాలు నెరవేర్చలేదని, ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలు కట్టబెట్టి మొదటి విడతలో ల్యాండ్ పూలింగ్ పేరిట తీసుకున్న భూములను వెనక్కి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు. రెండో విడత పూలింగ్ పేరిట రైతుల వద్ద నుండి భూములు తీసుకోవాలన్న ఆలోచనలు విరమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూలింగ్ పేరిట రైతుల భూములు కోల్పోవడానికి సిద్ధంగా లేరని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు స్పష్టం చేశారు.
రాజధాని ఫస్ట్ పూలింగ్ రైతులే ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా వదిలేసి మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నారు. సెకండ్ పూలింగ్లో దాదాపు నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు. అయితే నా తెలిసిన సమాచారం ప్రకారం లక్ష ఎకరాల దాకా ఉంది. నలభై నాలుగు వేల ఎకరాలు కాదు, లక్ష ఎకరాల దాకా ఉంది. వీళ్ళందరికీ కూడా ఇయ్యము అని చెప్పి జనం అంటున్నారు. చాలామంది రైతులు కూడా ఊళ్ళల్లో గ్రామాల్లో కూడా రానియటంలా నాయకుల్ని. అలాంటి పరిస్థితిలో మేము శాంతియుతంగా ఆలోచించి శాంతియుత రిలే నిరసన దీక్ష చేసి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చినట్టయితే బాగుండిద్ది. తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న భూములు గవర్నమెంట్కి ఇచ్చి ప్రభుత్వానికి ఇబ్బందులు పడే కంటే కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తే ఆ డబ్బులతోటి వాళ్ళ జీవనోపాధి జరుగుతూ ఉండిద్ది. డబ్బులు అడిగారు కదా అని మేము వెనకడిగేస్తాం అంటే ఎవరు డెవలప్ కాకూడదు, మేము డెవలప్ అవ్వాలనేగా ప్రభుత్వం ఆలోచించేది. మరి ఊరికి ఇస్తేనేమో అవసరం లక్ష ఎకరాలైనా, అదే డబ్బులు అడిగితే వెనకడుగు చేసాం అంటే రైతులు అభివృద్ధి కాకూడదనేగా.
రైతు బాగు కోరిన ప్రభుత్వం ఎప్పుడైనా మళ్ళీ రెండోసారి వచ్చింది.
అమరావతిలో జరిగే ఈ ఈ అమరావతి ప్రాంతంలో జరిగే ఈ కార్యక్రమాలన్నీ అతను అన్నీ అన్నీ తెలుసుకొని ఇక్కడ నిరసన దీక్ష చేపట్టాడు కాబట్టి అతనికి నేను సంఘీభావంగా అతనికి నేను మెచ్చుకొని నేను అతనికి సంఘీభావంగా ఉందామనే ఆలోచనతో నేను ఈరోజు దీక్షలో పాల్గొనడం జరిగిందండి. నేను ల్యాండ్ పూలింగ్ వన్లో కూడా ఐదు ఎకరాలు ఇచ్చామండి. ఐదు ఎకరాలు ఇచ్చిన తర్వాత కౌలు వేస్తున్నారు, భూమికి ఇవి ప్లాట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఫస్ట్ పే గత ప్రభుత్వం అదే గత ప్రభుత్వం అమరావతిని పడుకోబెట్టినా కానీ ఈ చంద్రబాబు గారు ఫస్ట్ పూలింగ్ తీసుకున్న టైంలో ఆయనే ఉన్నారు కాబట్టి అప్పట్లో బాగానే చేశారండి. ఈ టైంకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు ఈ పనులు అయితే అక్కడ వేగవంతంగా జరగట్లేదండి. పనులు వేగవంతంగా జరగకపోవడమే ఇక్కడ మళ్ళీ ల్యాండ్ పూలింగ్ మళ్ళీ టూ అనేసి ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక పద్నాలుగు గ్రామాల దాకా మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి మంత్రి నారాయణ గారు ఈ చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మళ్ళీ దానికి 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 రూపకల్పన చేయటం చేసే విధానం, దానికి ప్రణాళికలు కూడా లేకుండా చేయటం అనేది ఇక్కడ ఇక్కడ రైతులకు కూడా నచ్చక ఇక్కడ జరిగిన ఈ చుట్టుపక్కల జరిగిన ఈ పొన్నికలు కానీ, మా ఊరు నీరుముక్కల, ఈ మోతడగా, ఈ కర్లపూడి, ఈ ఎండ్ర, ఈ గ్రామ సభలు కూడా అంతగా వాళ్ళు సక్సెస్ కాలేక సక్సెస్ కాలేకపోయారు.